Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని తెలుసుకోండి. మెయిన్లీ టమోటో చాలా చిన్న సైజులోనే తొందరగా పండైపోతుంది. సో అలా చిన్న సైజులోనే పండవడానికి మెయిన్ రీజన్ వాటర్ రిసోర్స్, తక్కువ వాటర్ కలిగి ఉండడం. సో మనం ఎప్పుడైతే టమోటా కాపు వచ్చినప్పుడు వాటర్ పెట్టకుండా అలాగే స్టే చేస్తే అక్కడ కాసిన టమోటా కాయి వేడికి, సూర్యుని ఎండకి తొందరగా అదే సైజులోనే పండైపోతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఈ తోటకి ప్రైజ్ డిక్రీజ్ అవడం వల్ల వాటర్ పెట్టలేదు. సో చాలా చిన్న సైజులోనే తొందరగా మాగిపోయాయి. సో తోటంతా ఇలాగే అయితే ఒక ఇరవై ముప్పై బాక్సులు కూడా కావు. సైజు ఎప్పుడైతే పెద్దగా ఉంటాయో బాక్స్ బాక్సులు కూడా పెరుగుతాయి. సో వాటర్ పెట్టకుండా ఎప్పుడైతే మీరు ఆపుతారో అప్పుడు అదే కాయ సైజులోనే పండుగ మారుతుంది వేడికి. ఇక న్యూట్రియంట్స్ లోపమున్నా కూడా తొందరగా ఇదే సైజులోనే మాగిపోతాయి, సైజు ఎక్కువగా రాకుండా ఉంటాయి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.